Happy Ugadi అండి.
Same, wish the same అండి. హ్యాపీ ఉగాది.
అని మా మధ్య వరుసన సినిమాలు చేశారు, తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నారు. ఈ గ్యాప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసిన వాటిల్లో సెకండ్ ఇన్నింగ్ ఒక ఏంటంటే స్క్రిప్ట్ మీద ఎంతవరకు కాన్సన్ట్రేట్ చేశారు? అంటే అప్పుడు మిస్ ఫైర్ కొన్ని ఒకటి రెండు మిస్ ఫైర్లకి ఇప్పుడు చేస్తున్న వాటికి మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
అవునండి. అంటే అండి, అప్పుడు కోవిడ్ వల్ల బ్యాక్ టు బ్యాక్ ఫిలిమ్స్ రావడం జరిగింది. అండ్ దానివల్ల ఏమైందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాలాంటి హీరోస్ ఒక సంవత్సరానికి 3-4 ఫిలిమ్స్ చేయొచ్చు. బట్ కోవిడ్ వల్ల ఏమైపోయిందంటే ఆ 1.5 ఇయర్ అన్నీ బ్యాక్లాగ్స్ లాగా పడిపోయినాయి. దానివల్ల ఒకేసారి వరుసగా సినిమాలు వచ్చేసినాయి అనే ఆ ఫీలింగ్ వచ్చింది. దానికోసం ఆల్మోస్ట్ లాస్ట్ జనవరి నేను లాస్ట్ షూట్ చేశానండి. సో అప్పటి నుంచి గ్యాప్ తీసుకున్నాం. తీసుకొని ఇప్పుడు రుద్రాక్ష ఒక సినిమా అండ్ ఈ మన సినిమా, ఈ రెండు స్టార్ట్ చేశాను అనమాట. అండ్ స్క్రిప్ట్లో చాలా కేర్ తీసుకుంటున్నాం, ఒకటికి రెండు సార్లు చూసుకోవడము, రషెస్ చూసుకోవడం, ఇవన్నీ కూడా. సో తప్పకుండా ఒక సెకండ్ ఇన్నింగ్స్ లాగా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను పాజిటివ్ నోట్లో. అండ్ ఇవాళ ఉగాది అవ్వడం అండ్ ఒక hope for the best. <laughs>
Okay, Shanmukham గారి గురించి చెప్తే ఎలా అనిపిస్తుందండి? ఆయన ప్యాషన్ తోటే సినిమా చేస్తున్నారు, ప్రొడ్యూసర్ కూడా అని. మీరు అబ్జర్వ్ చేసిన పాయింట్స్ ఏమైనా ఉన్నాయా?
యా, I think తనకి మీరు చెప్పినట్టు మంచి ప్యాషన్ ఉంది అండ్ మంచి క్లారిటీ ఉంది. అండ్ ఎస్, సినిమా బాగా చేశారు ఆయన. అండ్ తప్పకుండా మీ అందరికి నచ్చుతుంది. ఎందుకంటే I'm waiting for the teaser to come out. And teaser వచ్చిన వెంటనే ఆ డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి. అది బాగా వచ్చిందని మా ఫీలింగ్ మాకుంది. అండ్ ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసాం. అండ్ టైం పడుతుందండి, పోస్ట్ ప్రొడక్షన్ కొంచెం టైం పడుతుంది process. So yes, I think మేము అనుకోవడం he has done a very good job. మీరు చూసి చెప్పాలి.
All the best అండి.
<laughs> Ultimate audience are the ultimate judge. <laughs> Thank you, thank you, thank you అండి.
All the best అండి. టైటిల్ బాగుంది, logo బాగుంది.